Repe sukravaram, అలానే rathasapthami కూడా. రేపు శుక్రవారము, అలానే rathasapthami. రేపు ఎవరైతే ఒకే ఒక్క thamalapakutho ఇలా చేస్తారో వారి యొక్క కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. వారి యొక్క సంపద కూడా పెరుగుతుంది. ఎందుకంటే తమలపాకుని పూజలలో, వ్రతాలలో వాడుతూ ఉంటాము. తమలపాకు అనేది ముఖ్యంగా మనం లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని, అంటే మనం పసుపుతో గౌరీమాతను చేసి, అలానే పసుపు గణపతిని చేసి, ముందుగా వాటిని రెండూ కూడా, అంటే పసుపు గౌరీమాత గణపతి రెండూ కూడా కలిపి తమలపాకులో పెట్టి పూజించాకే ఆ తరువాతే మనం ఇతర పూజా కార్యక్రమాలు, వ్రతాలు వంటివి మొదలు పెడుతూ ఉంటాము. కాబట్టి తమలపాకు చాలా శక్తివంతమైనటువంటిది. అలానే తమలపాకులో చాలా రకాల ఔషధ గుణాలు కూడా ఉంటాయి. తమలపాకు ప్రతిరోజు తినటం వల్ల జీర్ణక్రియ బాగా పనిచేస్తుంది. అలానే తమలపాకు అనునిత్యం తినటం వల్ల మన జీర్ణాశయంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఇక తమలపాకు అనేది ఆధ్యాత్మిక పరమైనటువంటిది, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉన్నటువంటిది. కాబట్టి ఖచ్చితంగా మీరు తమలపాకుతో ఇలా చేస్తే మీ సమస్యలు 100% తీరిపోతాయి. ఇక తమలపాకుతో ఎలా చేయాలి, ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా తమలపాకుతో ఏ పరిహారం చేసినా కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. అయితే రేపు తమలపాకుతో ఎలా చేయాలి అంటే, ముందుగా ఒక తమలపాకుని తీసుకొని దానిని శుభ్రంగా కడగండి. ఆ తర్వాత తమలపాకుకి గంధం మరియు కుంకుమ బొట్లను పెట్టండి. ఆ తరువాత తమలపాకుపై కొన్ని అక్షింతలను కూడా వెయ్యండి. అలా వేశాక తమలపాకుపై ఒక దీపాన్ని వెలిగించండి. ఇలా దీపాన్ని వెలిగించడం వల్ల మంచి ఫలితం వస్తుంది. అలా వెలిగించిన దీపంలో జవ్వారి పౌడర్ని చిటికెడు వేయండి. ఒకవేళ మీ దగ్గర జవ్వారి పౌడర్ కనుక లేకపోతే పచ్చకర్పూరం ఉంటే పచ్చకర్పూరాన్నే వెయ్యండి. ఇవేంటంటే మన చుట్టూ ఉన్న గాలిని శుద్ధి చేయటమే కాదు, మంచి స్మెల్లుని కూడా వ్యాపింపజేస్తాయి. ఆ మంచి సువాసన వల్ల మనకు ఎలాంటి చెడు శక్తులు అనేవి రావు. అంతేకాదు, మన యొక్క ఆ సువాసన వల్ల చెడు శక్తులు తొలగిపోవటమే కాదు, మన మనస్సు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక ఆ విధంగా ఎలాంటి దుష్టశక్తులు కూడా మనల్ని సోకను కూడా సోకలేవు. ఇక కష్టాలన్నీ తొలగిపోతాయి. మన ఇంట్లో ఉన్న చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల డబ్బుకి లోటు ఉండదు. అలానే రేపు శుక్రవారము rathasapthami కూడా కాబట్టి సూర్య భగవానునికి ఆద్యం సమర్పించాలి. సూర్య భగవానుణ్ణి రేపు రోజంతా తలుచుకోవాలి. సూర్య భగవానుని యొక్క అంటే ఆశీస్సులు పొందాలి అంటే రేపు రోజు మొత్తం ఉపవాసం పాటించి ఆ తరువాత మరుసటి రోజు ఆ ఉపవాస దీక్షను పూర్తి చేసుకోవాలి. ఇలా చేస్తే మీకు విద్య, ఉద్యోగ, వ్యాపారంలో ఉన్న కష్ట నష్టాలు తొలగిపోతాయి. ఈ విధంగా ఎవరైతే రేపు తమలపాకుపై దీపాన్ని వెలిగిస్తారో వారి యొక్క కష్టం తొలగిపోతుంది. అలానే రేపు శుక్రవారము, అందులోనూ రేపు ఎంతో శక్తివంతమైనటువంటి సూర్యగ్రహణంతో సమానమైనటువంటి రోజు rathasapthami. కాబట్టి రేపు ఎవరైతే ఒక తమలపాకుని తీసుకొని ఆ తమలపాకు పైన ఒక పచ్చ కర్పూరాన్ని పెట్టి మరొక తమలపాకుని దానిపై బోర్లించి ఆ తమలపాకు యొక్క అంటే రెండు తమలపాకులు పైన కింద ఉండాలి, మధ్యలో పచ్చ కర్పూరం ఉండాలి. అలా చేసి పూజలో పెట్టేసి పూజించి పూజ పూర్తయ్యాక దానిని మీ యొక్క బీరువాలో దాచుకోండి. ఇలా చేయటం వల్ల డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. డబ్బు అనేది మీ ఇంట్లోకి ఆకర్షితం అవుతూనే ఉంటుంది. ఇక డబ్బుకి లోటు అనేది ఉండదు. ఈ విధంగా చేస్తే మీ కోరికలు కూడా నెరవేరుతాయి. తెలుసుకున్నారు కదా రేపు తమలపాకుతో ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.